భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో అశ్వారావుపేట బీఆర్ఎస్ నాయకులు ఆధ్వర్యంలో సంవత్సరం గడిచినా ప్రభుత్వం తలపెట్టిన 6 గ్యారెంటీలు అమలు కాలేదని, 420 హామీలను రాష్ట్రంలో రాక్షస పాలన నడుపుతున్న కాంగ్రెస్ ప్రభుత్వమని, అమలు కాని హామీలను ఇచ్చి అధికారంలోనికి వచ్చిందని, హామీలకు పంగనామం పెట్టిందని బీఆర్ఎస్ నాయకులు 6 గ్యారెంటీలను కాగితాలపై రాసి భోగిమంటల్లో వేసి గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేస్తూ వినూత్న ప్రదర్శన చేశారు.
దళిత బంధు గోవిందా.
అది
ఓకేనా?
గోవిందా అన్ని గోవిందా.
గోవిందా. అన్ని గోవిందా.
ఆరు గ్యారంటీలు గోవిందా.
గోవిందా.
420 హామీస్ గోవిందా.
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 గోవిందా. కాంగ్రెస్ ప్రభుత్వం గోవిందా లాస్ట్ కి.
రైట్.
గోవిందా. అటువైపు.
నువ్వు వెనక్కి వెళ్ళు. తీసుకున్నావా? దాంట్లో ఏదో
మాస్టర్.
వేయండి.
గోవిందా. 420 హామీలు గోవిందా. రైతు బంధు గోవిందా. దళిత బంధు గోవిందా.
అది
ఓకేనా?
గోవిందా.
గోవిందా.
అన్ని గోవిందా.
అన్ని గోవిందా.
ఆరు గ్యారంటీలు గోవిందా.
గోవిందా.
420 హామీస్ గోవిందా.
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 గోవిందా. కాంగ్రెస్ ప్రభుత్వం గోవిందా లాస్ట్ కి.
రైట్.